M NEWS కి స్వాగతం. విద్య, వైద్య, శాస్త్ర, సాంకేతిక, వ్యాపార, రాజకీయ రంగాల్లో మగవారితో సమానంగా పోటీ పడుతూ ఇప్పుడు అన్ని రంగాల్లో మహిళలు తమ ప్రతిభ చాటుతున్నారని, ఒక తల్లిగా, భార్యగా, సోదరిగా మగవారి విజయానికి వెన్నంటి ఉండే మహిళలతోనే దేశ అభివృద్ధి సాధ్యమవుతుందని ప్రపంచ మహిళా దినోత్సవం పురస్కరించుకుని మారేడుబాక గ్రామ పంచాయతీ కార్యాలయంలో మహిళా ప్రజాప్రతినిధులు, హెల్త్ డిపార్ట్మెంట్ చెందిన మహిళా ఉద్యోగులు, సచివాలయ, అంగన్వాడీ, పారిశుద్ధ్య మహిళా కార్మికులను గ్రామ పెద్దలతో కలిసి సన్మానించిన అనంతరం సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు అన్నారు. ప్రపంచ మహిళా దినోత్సవం పురస్కరించుకుని MANDAPETA మండలం మారేడుబాక గ్రామ సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు తమ పంచాయతీ కార్యాలయంలో ఎంపీటీసీ చొల్లంగి సత్యవేణి, పంచాయతీ మహిళా వార్డు మెంబర్లు, సచివాలయ మహిళా ఉద్యోగులు, హెల్త్ డిపార్ట్మెంట్ చెందిన మహిళా ఉద్యోగులు, అంగన్వాడీ అలాగే పారిశుద్ధ్య మహిళా కార్మికులు, ఉప సర్పంచ్ టేకే దుర్గారావు, గ్రామ పెద్దలు పుట్టా మాధవరావు, రాయుడు గంగరాజు, పసలపూడి శ్రీనివాసరావు, సోడసోని మురళి, పాలిక రమణ, పంచాయతీ కార్యదర్శి భూసి వరప్రసాద్, విఆర్ఓ రాయుడు గ్రామ పెద్దలతో కలిసి సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు ఘనంగా సన్మానించి సత్కరించి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
మహిళా దినోత్సవం జరుపుకుంటున్న మనందరికీ కూడా ఈ రోజున మన ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలకు, అలాగే సచివాలయం సిబ్బందికి, హెల్త్ సిబ్బందికి, అంగన్వాడీ వారికి, గ్రామ పెద్దలకు అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాగే జరుపుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మహిళలు మన జన్మనిచ్చిన తల్లి అయితే ఆ జన్మనిచ్చిన తల్లే కాబట్టి ఆవిడ దగ్గర నుంచే తల్లిగా, ఒక చెల్లిగా, ఒక భార్యగా, ఒక అక్కగా ఎన్నో రకాల పాత్రలు పోషించేది ఒక స్త్రీ అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే కుటుంబంలో ఎన్నో బాధ్యతలు మోస్తూ బయటికి వెళ్ళి మహిళలు ఉద్యోగాలు చేస్తూ, అలాగే కూలి పని, అన్ని రకాల పనులు రంగాల్లో కూడా రాణిస్తూ, ఒక ట్రైన్లోనే కాదు హెలికాప్టరు, ఇవి మన ప్రపంచంలో మగవారికి పోటీగా ఆడవారు ఈ రోజున డెవలప్ అయ్యారు. అలాగే రాజకీయ రంగంలోని అన్నిటిలో కూడా సమానంగా ఉండి చదువులోనైనా దేంట్లోనైనా సరే ఈవేళ ఒక డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, ఎన్నో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఒక లేడీస్ మగవారి మీద ఎక్కువగా కూడా లేడీసే ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా లేడీస్ని ఎంకరేజ్ చేసి మన పిల్లలందరినీ కూడా చదివించడానికైనా ముందుకి రావాలని అందరూ కూడా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతి మగవారి విజయం వెనుక ఆడవారు ఉన్నట్టే మా ఆడవారి విజయం వెనుక కూడా మగవారు ఉన్నారు. ఒక తండ్రిగా, ఒక భర్తగా, ఒక అన్నగా, ఒక బిడ్డగా కూడా మా అమ్మ ఇది సాధించాలి, నా కూతురు ఇది సాధించాలి, నా భార్య ఇది సాధించాలని మేమందరం ఈ రోజున ఇక్కడ ఉన్నామంటే మా ఇంటి మగవారు కూడా అందరూ ప్రోత్సహించి మమ్మల్ని ఇక్కడ నిలబెట్టారు.
అందుకని అందరూ ప్రతి రంగాల్లోనే మీరు గుర్తించి వాళ్ళ టాలెంట్ని గుర్తించి అందరూ ప్రోత్సహిస్తే అన్ని రంగాల్లోనూ ఆడవాళ్ళు విజయాన్ని సాధిస్తారు. మీరు ఇంతటి గొప్ప గౌరవాన్ని మాకు అందించినందుకు మీ మగవారందరికీ మా కృతజ్ఞతలు. మా స్త్రీమూర్తులందరి తరపున మీ మగవారందరికీ మా కృతజ్ఞతలు.
ప్రపంచంలో ఓటు హక్కు కూడా మనకు ముఖ్యమేననేసి వాళ్ళందరూ తీర్మానం చేసుకుని అప్పుడు ఓటు హక్కు కావాలి మహిళలు కానీ వాళ్ళు పోరాటం చేశారు. పోరాటం చేస్తే ముందు రష్యా మహిళలకి ఓటు హక్కు అక్కడ ప్రభుత్వం కల్పించింది. వాళ్ళని చూసి అమెరికా కూడా ఒక సంవత్సరానికే ఓటు హక్కు ఇచ్చింది. వాళ్ళని చూసి మరలా బ్రిటన్ వాళ్ళు కూడా ఫైట్ చేస్తే 3 సంవత్సరాలు వాళ్ళకి ఓటు హక్కు ఇచ్చింది. అలా ప్రతి దేశం కూడా మహిళలకు ఓటు హక్కు అప్పుడు కల్పించింది. అలా కల్పించిన తర్వాత ఎవరికి వాళ్ళ దేశంలోని మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారు. ఒక రోజు అంటూ లేదు. అప్పుడు ఐక్యరాజ్య సమితి మన 1975 మార్చి 8వ తారీఖున ఇలా కాదు, మొత్తం దేశం అంతా కలిపి ఒక్క రోజునే జరుపుకోవాలి మహిళా దినోత్సవం అనేసి ఐక్యరాజ్య సమితి మార్చి 8వ తారీఖుని మనకి మహిళా దినోత్సవంగా ప్రకటించింది. అందుకోసం మొత్తం ప్రపంచం అంతా కూడా మనం మహిళా దినోత్సవం అత్యధిక దేశాలు మాత్రం మార్చి 8వ తారీఖునే మనకి మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాయి. అలా మహిళా దినోత్సవం మహిళలు సాధించిన విజయాలకి గుర్తుగా మనం కూడా ఏదో సాధించాలనే తపన ఇలా జరుపుకోవడం వల్ల మనకే కూడా కలుగుతుంది. అందుకోసం మనం మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం.
శుభ సందర్భంగా ఈ రోజున నేను వేరే పని మీద వచ్చాను. మీరు అందరితోటి అందరూ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అన్న మనస్తత్వంతో నేను మిమ్మల్ని అందరికీ కూడా మా అందరూ కావాలి నాకు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.